Audio Jungle. Audio Jungle.
అంటాను. నమస్కారం అండి. నా పేరు Kandikattu Narasimha Rao, high court advocate and మేదర సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కూడా. ఈ మధ్య చాలామంది కులగణన చేయాలి, దీని గురించి మాకెంత మీకెంత, మాకెంతో మా ఓటు అంతే అని చెప్పేసి ఈ నినాదంతో చాలామంది పొలిటికల్ లీడర్స్ కానీ అందరూ అడుగుతున్నాము. అది కరెక్టే, మేమెంతో మాకెంత అని అడగడం తప్పులేదు. కానీ ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మేము జనాల్లోకి వెళితే ఈ ఎస్సీ ఎస్టీ గిరిజనులు బీసీ వాళ్ళందరూ కలిస్తే ఈ రాజకీయ మౌలికం ఉండదని చెప్పేసి చాలామంది కులగణన చేయడం లేదు. కానీ నేను ఈ ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పి ఆలోచన కాకుండా నేనేం చేశానంటే రీసెంట్గా కులగణనతో పాటుగా ప్రజల వద్దకు పరిపాలన అనే కార్యక్రమాన్ని నేను నిర్వహించడం జరిగింది. ఆల్రెడీ అనకాపల్లి, దేవరపల్లి గ్రామాల్లో కూడా చేశాము. ఈ కార్యక్రమంలో ఏంటంటే ఈ ప్రజల వద్దకు పాలన కార్యక్రమంలో ముఖ్యంగా ఎజెండా ఏంటంటే మాది జనగణన ముఖ్యమైన ఎజెండా. తర్వాత మా వాళ్ళకి ఉన్న మా మేదర కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి ఆరోగ్యరీత్యా కానీ, న్యాయపరమైన వ్యవహారాలు కానీ, ఇంకేమైనా సమస్యలు ఉంటే వాటి గురించి కూడా పరిష్కరించడానికి, ప్లస్ మాకు ముఖ్యంగా ఏంటంటే మాకు ఎదురు సమస్యలు కూడా ఉన్నాయని చెప్పేసి మా దృష్టి తీసుకొచ్చారు. వాటి గురించి కూడా సలహా సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అజెండాలో ముందు పెట్టుకొని నేను ముందుకెళ్తున్నాను. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లా ఊరు గ్రామంతో పాటు door to door person to person అనే నినాదంతో కూడా ముందుకెళ్తున్నాను. ప్రతి ఇంటికి వెళ్ళడం, ఆ ప్రజల్ని వాళ్ళందరూ ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ సమస్యల గురించి ఫైట్ చేయడం కూడా జరుగుతుంది. అంతేకాదు లోకల్గా ఉన్న ఎమ్మెల్యే ఎంపీలు కూడా వాళ్ళు కలిసి మాకు ఉన్న సమస్యల గురించి ఒక ఎజెండా, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అది జరిగే విధంగా కూడా తగు చర్యలు కూడా తీసుకుంటాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఇక మీరు ఎవరో వస్తారు ఏదో చేస్తారో చెప్పి చూడకుండా మన సమస్యలకి మనమే పరిష్కరించుకోవాలని నా అభిప్రాయం. కాబట్టి దీని నిమిత్తం నేను ముందుకెళ్తున్నాను. నాతో పాటు కొంతమంది సహకరిస్తున్నారు, కొన్ని కమ్యూనిటీ వాళ్ళు, పార్టీ వాళ్ళు కూడా. సార్, మనం కన్ఫామ్గా చేసుకుని ముందుకెళ్తే బెటర్. ఎవరో వేస్తారో ఏదో చేస్తారో ఎదురు చూడొద్దు దయచేసి. చేసిన తర్వాత మన ఎజెండా మనకు మన సమస్యలు మనకు అర్థమైతే ఆటోమేటిక్గా మన సమస్యల పరిష్కారం కూడా మనం ఎత్తుకోవచ్చు. ఎవరో సహకరించే అవసరం లేదు. కాబట్టి నాతో సహకారం తెలుసుకున్న వాళ్ళు నన్ను సంప్రదించండి. తప్పకుండా ఇది మొత్తం మనం గురించి ఫైట్ చేద్దాం. Thank you sir, thank you very much.